ఇది శామగడ్డలు ఒక విజిల్ వచ్చేదాకా ఉడకబెట్టుకునేసి కుక్కర్లో మజ్జిగ కొద్దిగా పసుపు వేసి ఈ విధంగా నానబెట్టేసి బాగా మళ్ళీ కడిగేసినామంటే ఆ జిగురంతా పోయేస్తుంది, నీట్గా బాగుంటుంది. బంక్ ఉంటుంది కదా, ఆ బంక లేకుండా బాగుంటుంది. ఇది మళ్ళీ కడిగేసి వాష్ చేసి బాగా నీట్గా మళ్ళీ పులుసులో వేసుకోవాలి. శ్యామగడ్డల పులుసు ఆయిల్లో కొద్దిగా తెల్లగడ్డ, ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోవాలి బాగా. పసుపు పొడి కొద్దిగా వేసి వేయించుకోవాలి ఇలా.
పెట్టేసాం కనుక టమాటో మగ్గాక అప్పుడు శామగడ్డలు కారం వేసేసాము, పులుసు పోసాం.
కారపొడి, రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి కొద్దిగా. శ్యామగడ్డలు వేసుకోవాలి. ఉడకబెట్టి మజ్జిగలో ఊరబెట్టేసి కడిగేయాలి బాగా. మజ్జిగ పసుపు వేసి నానబెట్టేసి కడిగేస్తే ఆ జిడ్డు అంతా పోతుంది, బాగుంటుంది, బంక లేకుండా బాగా వస్తుంది. ఈ విధంగా బాగా వేయించుకోవాలి.
ఇలా ఇలా కలుపుకోవచ్చు, కింద నుంచి బాగా కలుపుతూ చేస్తే ముక్క చెదరదు, అందంగా ఉంటుంది.
మాకు తెలియదు, మేము ఎట్టంటే అట్లా ఇట్టా ఇట్టా కలబెట్టేస్తాం, ఎట్టంటే అట్లా.
ఆ టెక్నిక్లు
పులుపు పోసుకోవాలి ఈ విధంగా. చింతపండు పులుపు పోసుకోవాలి ఈ విధంగా కలిపి చింతపండు కొద్దిగా వేసుకోవాలి.
తీపి ఇష్టమైతే వేసుకోవచ్చు,
తీపి ఇష్టమైతే కొంచెం బెల్లం వేసుకోవచ్చు,
అంతే.
అంతే. ఇది కొంచెం గట్టిగా ఉడకబెట్టేస్తే సరిపోతుంది. కూర రెడీ అయిపోయిందండి. శ్యామగడ్డ పులుసు ఇంతే.